మాకు అధ్యక్షునిగా అంగీకరించు సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై వాసవి క్లబ్. వాసవి క్లబ్ అధ్యక్షునిగా సెక్రటరీ మరియు ట్రెజరర్ అని చెప్పుకోండి మీ పదవుల పేర్లు. అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. రూపాయలని ప్రతి క్లబ్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే బీదవారైన ఆర్యవైశ్యులు ఎవరైనా చనిపోయినట్లయితే వారికి 2000 రూపాయలని నా తరపున గవర్నర్గా నేను ఇస్తున్నాను, ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అలాగే ఎవరైనా కొత్త క్లబ్ని స్పాన్సర్ చేసిన వాళ్ళకి 10 గ్రాముల వెండి కప్పుని ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. జై వాసవి.